ఓ విశ్వాయ విశివా శ్రీమాతీ నమ మిత్రులకి శ్రీ అభిలాషులకి అలాగే నేను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు మిత్రులరా మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనవాచి నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు మనం రెండవ తారీఖు సూర్యగ్రహణం అమావాస్య ఉంది ఇది పితృపక్ష అమావాస్య భారతదేశంలో ఈ సూర్యగ్రహణ ప్రభావం ఉండదు అంటే మనకి సోతకం లేదు కానీ ప్రపంచవ్యాప్తంగా దీని ప్రభావం అనేది ఉంది ముఖ్యంగా ఈ సూర్యగ్రహణం అనేది ప్రాకృతికమైన విషయాలు అంటే మనకి దక్షిణ భాగంలో అంటే ఈ ప్రభావం ఎక్కడ ఉంటుంది ఎక్కువగా అంటే దక్షిణ అమెరికా ప్రాంతంలోనూ న్యూజిలాండు కొన్ని ఆస్ట్రేలియా ప్రాంతంలో వంద నుండి తొంభై పర్సెంట్ అవకాశం ఉంటుంది అలాగే ఈ భూమండలంలో దక్షిణ భాగంలో దీని ప్రభావం ఉంటుంది అలాగే మన పన్నెండు రాసుల వారి మీద కూడా ఈ ప్రభావం ఉంటుంది ఎలాంటి ప్రభావం ఉంటుంది మీరు ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలని ఈ వీడియోలో చెప్తాను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సమయం యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి ముఖ్యంగా ఈ గ్రహణం పన్నెండు రాశుల వారికి ఎలా ఉంటుందనేది ఒక ఎత్తు అయితే ప్రాకృతికంగా దక్షిణ భారతదేశం మీద ప్రభావం అనేది ఖచ్చితంగా ఉంటుంది మనకి దక్షిణ భారతదేశంలో ప్రాకృతికమైన అంటే వరదలు ఇలాంటివి మనం చూస్తూ ఉన్నాం తుఫానులు కూడా చూస్తూ ఉన్నాం కానీ ఈ సూర్యగ్రహణం చేత దక్షిణ భాగంలో భూకంపాలు రావడానికి కూడా అవకాశం ఉంది సూర్యగ్రహణం వచ్చిన తర్వాత మనకి అంటే ఈ సూర్యగ్రహణం ముందు నుండి సూర్యగ్రహణం స్టార్ట్ అవ్వడానికి వారం ముందు నుండి మూడు నెలల సమయం వరకు దీని ప్రభావాన్ని మనం చూడవచ్చు అంటే అక్టోబరు నవంబరు డిసెంబరు సంక్రాంతి పండుగ వరకు కూడా ఈ గ్రహణ ప్రభావం అనేది దక్షిణ భారతదేశం మీద ఉంటుంది అలాగే రాజకీయ పరంగా కూడా మనకి తమిళనాడు కేరళ కర్ణాటక ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఈ నాలుగు ప్రాంతాల మీద కూడా ఈ సూర్యగ్రహణ ప్రభావం చేత కొంత రాజకీయమైన అనిశ్చత ఉంటుంది ప్రాకృతికమైన ఇబ్బందులు కూడా ఉంటాయి అంటే వరదల రూపంలో కానీ ఆరోగ్య విషయంలో కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి అంటే ఈ ప్రాంతంలో ఉన్న మనుషులకు ఉష్ణ సంబంధమైన వ్యాధులు జ్వరాలు కొన్ని విపరీతమైన ఇబ్బందులు కలగడానికి ఈ గ్రహణ ప్రభావం ఇబ్బంది పడుతుంది మీరు అడగచ్చు మరి గ్రహణం మనకు కనిపించదు కదా మన మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది అని మీరు అనుకోవచ్చు గ్రహణ ప్రభావం అనేది విశ్వవ్యాప్తంగా ఇరవై ఐదు నుండి యాభై పర్సెంట్ అంటే గ్రహణం కనిపించకపోయినా దాని ప్రభావం ఈ భూమండలం మొత్తం కూడా తీసుకుంటుంది ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం ఏం చెయ్యాలి మనకి భారతదేశంలో ఎప్పుడు మొదలవుతుంది అని చెప్తాను తొమ్మిది గంటల పదమూడు నిమిషాల నుండి తెల్లవారుజామున మూడు గంటల పదిహేడు నిమిషాల వరకు దీని ప్రభావం అనేది భారతదేశం మొత్తం ఉంటుంది అంటే ఆరు గంటల సమయం మినిమం మనకి ఈ ప్రభావం అనేది ఉంటుంది అయితే సూతకాలం లేదు కాబట్టి అందరూ ఎవరిలో ఉంటారు కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు కానీ ప్రాకృతికమైన వైపరీత్యాలకు కొంత ఇబ్బంది ఉంటుంది మానసికమైన వైపరీత్యాలు అంటే మనందరం కూడా మానసిక క్షోభ ఆర్థిక పరంగా సామాజిక పరంగా ఆరోగ్యపరంగా ఇవన్నీ కూడా ప్రభావం చూపిస్తాయి అలాగే ఇప్పుడు ఈ ప్రభావం అనేది ముఖ్యంగా కన్యా రాశి నక్షత్రంలో ఈ గ్రహణం అనేది వస్తుంది ఈ తొంభై రోజులు కూడా ఈ పన్నెండు రాసులు వారికి కొన్ని ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి అవి టూకీగా చెప్తాను అంటే పూర్తిగా మీకు వీడమని చెప్పలేను కారణం ఏంటంటే వీడియో చాలా లెంతిపోతుంది ముఖ్యంగా మేషరాశి వారికి కాస్త బాగానే ఉందని చెప్పవచ్చు ఆరోగ్యం బాగుంటుంది కోర్టులు ఇలాంటి విషయాల్లో పోలీస్ కేసులు కానీ కోర్టు కేసుల విషయాల్లో కూడా విజయాన్ని పొందుతారు ఈ రాశి వారికి ఆరోగ్యపరమైన విషయాల్లో ఏదన్నా దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలున్నా వాటి నుండి కూడా కొంత మార్పు మంచి మార్పు కనిపిస్తుంది అంటే మేషరాశి వారికి ఇది గ్రహణం అనేది ఉపయోగకరంగానే ఉంది వృషభ రాశి వారికి మధ్యస్థ ఫలితాలు అంటే కొంచెం మిశ్రమ ఫలితాలు చెప్పవచ్చు భార్యాభర్తల మధ్య పిల్లల మధ్య కొంత గొడవలు అవుతాయి అలాగే పిల్లల విద్య విషయంలో కూడా పెద్దలు ఈ వృషభ రాశి వారు కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితిని ఎదుర్కోవడం జరుగుతుంది కాబట్టి కొంత జాగ్రత్త పడాలి అలాగే మిథున రాశి వారికి ఇది కొంచెం ఛాలెంజింగ్ సమయంగానే చెప్పవచ్చు అంటే కొంత అశుభ ఫలితాలనే ఇస్తుంది కుటుంబ సభ్యులు ఆరోగ్య విషయంలో అంటే తల్లి కావచ్చు తండ్రి కావచ్చు ఇలాంటి విషయాల్లో వాళ్ళ ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవాలి అలాగే పొలము ఇల్లు అమ్మటం కానీ కొనడం కానీ ఇంటి వాస్తు సంబంధిత విషయాల్లో కానీ లేకపోతే ఇంటి పక్కన వాళ్ళతో కానీ గొడవలు అవ్వడానికి కూడా అవకాశం ఉంది అంటే ఇది మీకు చెప్తున్నాను అంటే ఇది ఇంటి మీద ప్రభావం చూపిస్తుంది నాలుగవది కర్కటక రాశి ఈ రాశి వారికి చాలా బాగుంది ఈ గ్రహణం అనేది కొంత ఉపయోగకరంగానే ఉంది మీరు ఈ ఈ గ్రహణం వల్ల ఎంజాయ్ చేస్తారు టూర్లు తీర్థయాత్రలు ఇలాంటివి చేయడానికి అవకాశం చాలా ఎక్కువగా ఉంది బాగానే ఉంది ఫైనాన్షియల్గా కూడా బాగానే ఉంది అలాగే సింహరాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి డబ్బు విషయంలో జాగ్రత్త పడాలి డబ్బు విషయంలో మోసపోవడానికి అవకాశం కూడా ఈ సింహరాశి వారికి కనిపిస్తుంది కుటుంబ విషయాలు కుటుంబ సభ్యుల విషయంలో కూడా కొంచెం జాగ్రత్త తీసుకోవాలి గొడవలు అవడానికి అవకాశం ఉంది భార్యవర్తల విషయంలో గొడవలు అవ్వడానికి అవకాశం ఉంది అలాగే కన్యారాశి వారు ఈ కన్యారాశిలోనే మనకి ఈ సూర్యగ్రహణం వస్తుంది వీరికి ఇమేజ్ అలాగే వృత్తి వ్యాపారం ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాలి కొంత పరువు ప్రతిష్ట గౌరవ మర్యాదలకు సంబంధించిన విషయాలు అలాగే చేస్తున్న వృత్తి వ్యాపారాలు ఇలాంటి వాటిలో కూడా కొంత ఇబ్బంది ఉంది అలాగే టెక్ సంబంధించిన వాళ్ళు అంటే ఐటీ సెక్టార్లో ఉన్న వాళ్ళు కూడా కొంత అశుభ ఫలితాలనే చూపిస్తుంటే ఉద్యోగాలు మారటం కానీ త్వర అంటే కొన్ని ఆవేశంగా నిర్ణయాలు తీసుకోవడం కానీ ఇలాంటివి కూడా జరగడానికి అవకాశం ఉంది అలాగే వారి గారికి ఎక్కువగా అంటే ఈ సంవత్సరం ఈ ఈ గ్రహణం అనేది ఎక్కువ అశుభ ఫలితాలని వారు చూడబోతున్నారు అలాగే ముఖ్యంగా ఆరోగ్య భంగం ఆరోగ్యం బాగోకపోవడం స్త్రీల వల్ల ఇబ్బంది కలగడం అలాగే బంధువుల విషయంలో కొంచెం అశుభ వార్తలు ఎవరిని అయిన వారిని అశుభ వార్తలు వినడానికి కూడా ఈ రాశి వారికి అవకాశం ఉంది వీరి ఆరోగ్యం కూడా కొంత ఇబ్బంది ఉంది వీరు కూడా కంపల్సరీగా దేవత ఆరాధన చేయాలి శివ ఆరాధన అమ్మవారి ఆరాధన చేయడం వల్ల ఈ అశుభ ఫలితాలు తగ్గుతాయి మిగతా రాశి వారు కూడా చెప్తాను అలాగే ముఖ్యంగా శత్రువుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి తక్కువ అంచనా వే శత్రువులని శత్రువులు ఈ సమయంలో మిమ్మల్ని దెబ్బగొట్టడానికి ప్రయత్నం చేస్తాను తులారాశి వారు జాగ్రత్తగా ఉండడం మంచిది అలాగే వృచ్చిక రాశి ఇది వృచ్చిక రాశి వారికి చాలా మంచి శుభ సమయంగా చెప్పచ్చు అనుకోని ధనలాభం అలాగే కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు కొనసాగుతాయి అలాగే కుటుంబ సభ్యులు శుభకార్యాలు కూడా ఈ మూడు నెలల్లో జరగడానికి అవకాశం ఉంది అలాగే ధనుసు రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి వృత్తిపరంగా వ్యాపారం కావచ్చు ఉద్యోగం కావచ్చు వ్యవసాయం కావచ్చు చేసేవారు కొంత జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది అలాగే వీరికి ఈ సమయంలో నిర్ణయాధికారం బాగోదు నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో వాటి విషయంలో మాత్రం కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి అలాగే తండ్రి ఆరోగ్యం కూడా కొంత జాగ్రత్తగా చూడాల్సిన బాధ్యత ఉంటుంది ఈ జాతకులకి ఇది మిశ్రమ ఫలితాలు ఉన్నాయి ఈ జాతకులు కంపల్సరిగా హనుమాన్ చాలీస పారాయణం చేయండి చాలా వరకు మార్పులు వస్తాయి అలాగే మకర రాశి వారికి మిశ్రమ ఫలితాలే ఉన్నాయి ఇవి ఏంటంటే ఈసారి మకర రాశి వారికి ఈ గ్రహణం అనేది యాత్రలు దైవ దర్శనాలు ఇలాంటివి చేయడానికి మంచి అవకాశాన్ని కల్పిస్తుంది ఈ రాశివారు కొంతవరకు మిశ్రమ ఫలితాలు ఆరోగ్యపరంగాను అంటే ఆరోగ్యంలో కూడా కొంత ఇబ్బందులు ఉన్నాయి అలాగే ధన సంపాదన పార్టీలు కూడా ఇబ్బందులు ఉన్నాయి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి వీరు విష్ణు శాస్త్రంగా ఆరాణించడం వల్ల మంచి మార్పులు రావడానికి అవకాశం ఉంది కుంభరాశి వారికి కూడా మిశ్రమ ఫలితాలే ఉన్నాయి దూర ప్రయాణాల విషయంలో జాగ్రత్త తీసుకోవాలి వీలైతే దూర ప్రయాణాలు చేయకుండా ఉండడం మంచిది కుటుంబ సభ్యుల విషయంలో కూడా ఆరోగ్యాలు కొంత ఇబ్బంది అంటే ఆరోగ్య విషయంలో కొంత ఇబ్బంది కూడా కనిపిస్తుంది జాగ్రత్త తీసుకోవాలి ఎందుకు చెప్తున్నారంటే ఈ సూర్యగ్రహణం దక్షిణ భారతదేశం మీద ప్రభావం ఉంటుంది కాబట్టి ఈ దక్షిణ భాగంలో మనందరం ఉన్నాం కాబట్టి నేను మీకు ఈ వీడియో చేస్తున్నాను అలాగే మీనరాశి అంటే ఇంతమంది కుంభరాశి చెప్పుకున్నాం కుటుంబ విషయాల్లో ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవడం చాలా అవసరం వీరు కూడా వీలైనంత వరకు మంగళవారం శనివారం ఉన్నాడు ఆంజనేయస్వామి దగ్గరికి గుడికి వెళ్ళి ప్రదక్షిణ చేసి దీపారాధన చేసి ఒక ఐదు నిమిషాలు అక్కడ కూర్చుని రావడం మంచిది మీనరాశి వారు ఇక్కడ మీనరాశి వారికి ఏంటంటే రిలేషన్షిప్లో మార్పులు ఉన్నాయి అంటే భార్య భర్తల మధ్య గొడవలు రావడం తేగేదాకా లాక్కోవడం విడాకులు దాకా వెళ్ళడం లేదంటే మాడా మాడా వెళ్ళి పుట్టింటికి వెళ్ళిపోవడం ఇలాంటివి జాతకంలో కనిపిస్తుంది ఈ గ్రామం వల్ల కొంత అశుభ ఫలితాలు అనేవి కనిపించడం సహజమే అన్ని రాశుల వారిలో మేషరాశి వారు కంపల్సరిగా వారికి బాగుందని చెప్పాలి వృష్మం మధ్యస్థంగా ఉంది మేషరాశి వారికి ఇంకా బాగుండడం కోసం కంపల్సరిగా ప్రతిరోజు విష్ణు సహస్రం పారాయణ చేయండి వృషభ వారు కంపల్సరిగా వీలైతే కార్తికేయుడు గుడి కుమారస్వామి గుడికి వెళ్ళండి మిదన రాశి వారు అమ్మవారిని ఆరాధించండి కర్కటక రాశి వారు వీలైనంత వరకు దాన ధర్మాలు చేయడానికి ప్రయత్నించేయండి అలాగే గణపతి దేవాలయంలో స్వామివారికి ఉండ్రాలు వేయించండి సింహరాశి వారికి ప్రతిరోజు కూడా ఖచ్చితంగా సూర్య నమస్కారం చేయండి అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి అలాగే వారు శివారాధన అమ్మవారి ఆరాధన చేయడం మంచిది అలాగే పక్షులకి ఆహారం పెట్టడం కూడా చాలా చాలా మంచిది తులారాశి వారు హనుమాన్ చాలీస చేయడం చాలా మంచిది అలాగే భయం పోవడానికి కాలవైరస్ వస్తూ కానీ పంచముఖాన్ని స్తోత్రం కానీ కాళికా సూత్రం కానీ చేయడం చాలా మంచిది మనం వృచ్చిక రాశి వారు కూడా ఇంతకుండా చెప్పుకున్నాం ఇప్పుడు వాస్తవం ఏంటంటే ఈ గ్రహణం అనేది మన భారతదేశం మీద ప్రభావం లేదు కానీ మనకు విశ్వం మొత్తం మీద ఉన్న ప్రభావం చేత దక్షిణ భారతదేశం మీద ఈ మూడు నెలలు జాగ్రత్తగా ఉండవలసిన సమయం అనేది మాత్రం నిజం ఈసారి మీకు నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఈ మూడు నెలల కాలంలో మనం ప్రాకృతికమైన విపత్తుల విషయంలో జాగ్రత్త పడాలి అంటే అగ్నిపర్వతాలు పగలడం వల్ల సముద్రాలలో భూకంపాలు రావడానికి అవకాశం ఉంటుంది బంగాళాగాదంలో వాయుగుండం వల్ల కూడా విపరీతమైన ప్రభావాలు కూడా జరగడానికి అవకాశం ఉంటుంది భూకంపం రావడానికి అవకాశం కూడా ఉందని మనం చెప్పుకున్నాం ఎలా ఉండాలి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా తెలుసు తెలుసుకోండి భగవంతుని ఖచ్చితంగా జపం చేయండి మంచి ఫలితాలు పొందుతారు మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సింను యాక్టివేట్ చేసుకొని పది మంది మధ్యకు షేర్ చేయండి ఓం నమస్ నమ